అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో స్వామివారి లీలలు ఒక భక్తురాలికి అంటే ఆ అనుభవాలు ఆవిడ చెప్పుకున్నారు ఒక పుస్తకంలో. అది నాకు శ్రీవారి లీలలు అని చెప్పేసి ఈ బుక్ నాకు ఉచితంగానే ఒక స్వామి అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో ఇచ్చారండి. అందులో ఆవిడ అనుభవాలు చెప్పుకున్నారు. అంటే స్వామి స్వప్నంలో కనిపించి అంటే వెంకటేశ్వర స్వామి వ్రతం నువ్వు చెయ్యు, ప్రచారం చెయ్యు అని కూడా స్వప్నంలో కనిపించి చెప్పారు. అయితే ఆవిడ చేసిన తరువాత అంటే వ్రతం చేసిన తర్వాత స్వామి చేసిన అద్భుతాలు కూడా ఈ పుస్తకంలో ఆవిడ రాసుకున్నారన్నమాట. అది నేను కొన్ని చెప్తాను మీకు. అంటే ఇప్పుడు ఇందులోని స్వామివారి వ్రతం ఉంటుంది, ఆవిడ అనుభవాలు ఉంటుంది. ఈ బుక్ అనేది నాకు ఉచితంగానే వచ్చింది కనుక బయట దొరుకుతుందో లేదో నాకు తెలియదండి. అంటే మీరు ఇలా ఉంటుంది బుక్ అనేది, ఇలా ఉంటుంది. అంటే స్వామి చేసిన అద్భుతాలు ఆ ఫొటోస్ కూడా ఆవిడ ఇలా పెట్టారు. ఇలాగ చూడండి, అంటే వాళ్ళు స్వామి చేసిన అద్భుతాలు అంటే ఈ వ్రతం చేసిన తర్వాత స్వామి వాళ్ళ ఇంట్లో చేసిన అద్భుతాలు అన్నమాట. ఇలా పెట్టారు. ఇక్కడ ఇగోండి, అంటే ఆవిడ ఫోటో వాళ్ళు చూపించవచ్చో లేదు, ఇదిగో ఇలా కనిపిస్తుందా అలాగమాట. అయితే ఆవిడికి ఎలా కనిపించారు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఆవిడ వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఎప్పటి నుండే స్వామి భక్తులు అన్నమాట. భక్తులు అయితే ఇప్పుడు తల్లి తండ్రి ఎలా అయితే పిల్లలకి అదే వస్తుంది కదా, ఆవిడికి కూడా వెంకటేశ్వర స్వామి అంటే చాలా నమ్మకం, అంతే భక్తి అంట. అయితే ఆవిడ జాబ్ పరంగా వాళ్ళు ఉండేది ఖమ్మంలో, ఖమ్మం నుండి జాబ్ పరంగా హైదరాబాద్ హాస్టల్లో ఉన్నారు. ఉంటే ఒక రోజు తెల్లవారుజామున ఒక అంటే వెలుతురు, కలలో కూడా చూడలేనంత వెలుతురుతోటి స్వామి కనిపించి వెంకటేశ్వర స్వామి వ్రతం చెయ్యు చెయ్యు అని చెప్తున్నారంట. ఈవిడ గబుక్కున లేచి చూసేటప్పటికి అక్కడ ఎవరూ లేరు. ఎవరూ లేదు అంటే వ్రతం అంటున్నారు ఏంటో నాకు తెలీదు అని చెప్పేసి ఇంకా పట్టించుకోకుండా వదిలేస్తారన్నమాట. కొద్ది రోజులు అంటే ఇంకా గుర్తు రాలేదు కూడా, అంటే ఒక 2-3 రోజులు తలుచుకుంటాం, తర్వాత గుర్తు రాదు కదా, అలా వదిలేశారు. అయితే తర్వాత ఆవిడకి 2002లో వివాహం అయ్యిందన్నమాట. వివాహం అయ్యి యుఎస్ వెళ్ళిపోయారు. యుఎస్ వెళ్ళిపోయి అక్కడ 2003లోని స్వామివారి అనుగ్రహంతో ఒక కూతురు కూడా జన్మించిందంట. ఆ కూతురికి కూడా ఈవిడిలాగే స్వామి అంటే భక్తి మాట, చిన్న పాపకి కూడాను వాళ్ళ హస్బెండ్ కి కూడాను. ఇంకా అలా అవుతూ ఉంటే యుఎస్ నుండి 2005లో ఇండియా వచ్చారంట. ఆవిడ ఎప్పుడు స్వామివారిని దర్శించుకున్నా ఆవిడ అంగ ప్రదక్షిణం అనేది చేస్తారంట ఆవిడకి ఎప్పుడు పెళ్లికి ముందు కూడా. అయితే 2005లో యుఎస్ నుండి వచ్చారు కదా, మొత్తం ఫ్యామిలీ తోటి తిరుపతి వెళ్ళారు. తిరుపతి వెళ్తే అంటే వాళ్ళు కొండ మీదేమాట ఉండి స్వామివారి గుడికి చాలా దూరంలో ఉన్నారంట. దూరంలో ఉంటే ఈవిడికి అంగ ప్రదక్షిణ చేయడం అలవాటు కదా, అప్పుడు కూడా చేద్దాం అనుకున్నారంట. అయితే సరే ఇప్పుడు అదొక టైం ఉంటుంది కదా అంగ ప్రదక్షిణ చేయడానికి. అయితే ఈవిడ ఒక్క ఆవిడ అనుకున్నారు, ఆవిడతో వచ్చిన వాళ్ళందరూ రూమ్ లో ఉన్నారు. ఒక తెల్లవారుజాము అనమాట. ఈవిడ చేతిలో డబ్బులు పట్టుకొని బయటకు వచ్చారండి. బయటకు వచ్చి ఏదైనా ట్యాక్సీలు దొరుకుతూ ఉంటాయి కదా, ట్యాక్సీలు దొరుకుతూ ఉంటే బయటికి రాగానే ఒక్క ట్యాక్సీ కాదు కదా, ఏది కనిపించట్లేదండి. కనిపించకపోతే ఒక గుర్రపు బండి మీద ఒక తాత వచ్చి ఆవిడ ముందు నిల్చున్నాడు. నిల్చొని ఏంటమ్మా గుడికేనా, నేను తీసుకెళ్తాను రా అనేసి అని అడిగాడంట ఆ తాత. వద్దు తాత, నాకు టైం అయిపోతుంది, ఎందుకంటే నేను అంగ ప్రదక్షిణంకి ఒక టైం తోటే వెళ్ళాలి కదా, టైం అయిపోతుంది, నీ గుర్రపు బండి మీద నేనే ఎక్కుతాను అంటే వద్దు నేను రాను అని ఆవిడ చెప్పేస్తే, లేదు లేదు నేను తీసుకెళ్తాను అనేసి అంటేనేమో సరే ఇంకా ఏ ట్యాక్సీ కనిపించట్లేదు కదా, అయితే ఈవిడ ఆ గుర్రపు బండి ఎక్కే ఆవిడ ఇంకా తప్పక గుర్రపు బండి ఎక్కారు. ఆ తాత కరెక్ట్ టైంకి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ ఒక అమ్మ ఉన్నారంట. ఆవిడ ఎలా ఉన్నారంటే నిండుగా పూలు పెట్టుకొని, రెండు పక్కల ముక్కు పుల్లలు పెట్టుకొని, మొహం అంతా పసుపు రాసుకొని అంత నిండుగా ఉన్నారంట. ఆవిడికి ఈ తాత ఒప్పచెప్పారట. ఏమనంటే ఈమెకి దర్శనం చేయించు అని చెప్పేసి ఒప్పచెప్పేసి, అంటే అప్పుడు ఆవిడ ఏం చేశారంట, పుష్కరిణి ఉంటుంది కదా స్వామి దగ్గర పుష్కరిణి, అక్కడ మా 3 మునకలు వేయించి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇప్పించి ఆ తరువాత దర్శనం చేయించారట. ఆవిడ దర్శనం చేసుకొని స్వామివారికి దండం పెట్టేటప్పటికి ఈవిడ కనిపించలేదంట. ఇప్పుడు ఎవరైతే ఈ పెద్ద ఆవిడ ఉన్నారు కదా, ఆవిడ కనిపించలేదంట. కనిపించకపోయేటప్పటికి ఇప్పుడు వెతుక్కుంటున్నారు. అక్కడ జనాలు ఉంటారు కదా, ఇవి ఒక పలానా ఆవిడ ఏరి ఏరి అని అడుగుతూ ఉంటే ఏమో మాకు తెలీదు మాకు తెలీదు అనేసి మిగతా జనాలు చెప్తున్నారంట. చెప్తూ ఉంటే తర్వాత ఒక గుర్రబండి బయట దిగారు కదా, ఆ తాత ఉన్నారేమో అని చెప్పేసి వెళ్ళి అడిగితే అసలు అక్కడ ఎవరూ లేరంట. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని కూడా ఈవిడ అడిగారంట. అడిగితే ఇక్కడ గుర్రబండి తాత ఉండాలి, నన్ను తీసుకొచ్చే రూమ్ దగ్గర అంటే అక్కడ అర్చకులు తిరుగుతూ ఉంటారు కదా, అర్చకులు ఇంకా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అస్సలు కొండ మీద గుర్రపు బండే ఉండదమ్మా, నిన్నెవరు దింపారు అని చెప్పేసి నవ్వుకున్నారంట వాళ్ళ వాళ్ళు. అయ్యో అనేసి అప్పుడు ఆవిడ చేతిలో డబ్బులు ఉన్నాయి కదా, అంటే క్యాబ్ ఎక్కుదామని చెప్పేసి డబ్బులుంటే ఈవిడ ఆ డబ్బులు అస్సలు తడవలేదంట. అంటే దర్శనం చేసుకున్నారు, పుష్కరిణిలో స్నానం చేశారు, 3 మునకలు నిండా మూడు మునకలు వేశారంట, డబ్బులు అలాగ పొడిగానే ఉన్నాయంట. అయితే అప్పుడు ఆవిడకి అర్థమైందంట, ఎందుకంటే ఈ పెద్ద ఆవిడ ఈవిడికి దర్శనం తీసుకెళ్తూ ఉంటే, దర్శనానికి తీసుకెళ్తూ ఉంటే నా స్వామిని చూడు నా స్వామిని చూడు అంటూనే ఆ మాట ఈవిడికి అప్పుడు గుర్తు వస్తుందంట. ఇంకెవరు స్వామియే వచ్చి దర్శనం చేయించారా అని చెప్పేసి మనసులోని చాలా ఆనందపడిపోయి తర్వాత రూమ్కి వచ్చేసారు. రూమ్కి వచ్చి వాళ్ళ తోటికోడలు, వాళ్ళ బావగారు, ఇంకా ఆవిడతో వచ్చిన వాళ్ళ ఆయన అందరికీ చెప్పారంట. చెప్పి నాకు ఇలా అయ్యిందంటే వాళ్ళు కూడా కనుక్కున్నారు, ఇలా గుర్రపు బండి మీద ఉన్నాయా అంటే అసలు గుర్రపు బళ్ళే తిరుపతిలో లేవండి అని చెప్పేసి వాళ్ళు అన్నారంట. అయితే ఆవిడ ఏమన్నారంటే, మిగతా వాళ్ళు నమ్మేరో లేదో తెలీదు, అది నేను అనుభవించాను, ఇది నాకే తెలుస్తుంది అని చెప్పేసి ఆ బుక్ లో వ్రాసారు. అయితే ఇప్పుడు ఆ తర్వాత యుఎస్ వెళ్ళిపోయారు. యుఎస్ ఆవిడికి 2000 సంవత్సరంలో వచ్చిన కల 2010లో అదే కల వచ్చింది మాట. ఏంటి, స్వామి వెలుతురు స్వప్నంలోని, అంటే అంత వెలుతురు స్వప్నంలో కూడా చూడలేనంత వెలుతురు, అంటే గొంతు, అదే గొంతు నా అంటే వెంకటేశ్వర స్వామి వ్రతం చేయు అంటే అందరికీ చాటి చెప్పు అనేసి స్వామి చెప్తున్నారు. చెప్తూ ఉంటే ఈవిడ అడుగుతున్నారు, అంటే నేను చేస్తాను, అందరూ నా మాట ఎలా నమ్ముతారు అని ఈవిడ స్వప్నంలో స్వామిని అడుగుతున్నారు. నువ్వు వ్రతం స్టార్ట్ చేయు అంటే చాటి చెప్పడానికే నువ్వు జన్మించావు, తరువాత దారి అదే దొరుకుతుంది అని స్వామి ఈవిడికి స్వప్నంలో అదే చెప్తున్నారన్నమాట. తర్వాత ఆవిడ తెలివి వచ్చిన తర్వాత స్వామి వాళ్ళ హస్బెండ్ కి చెప్తారన్నమాట, ఇలా కల వచ్చింది అని చెప్తే వాళ్ళ ఆయన కూడా ఏంటి సరే చేద్దామని చెప్పి వాళ్ళ ఆయన కూడా ఒప్పుకుంటారు. అయితే తరువాత ఈవిడ ఎప్పుడు చేశారు అంటే ఈ వ్రతం అనేది శనివారం పౌర్ణమి రోజు స్టార్ట్ చేశారంట. స్టార్ట్ చేసిన తర్వాత ఈవిడ ఎప్పుడెప్పుడంటే ఏకాదశి రోజు, పౌర్ణమికి అలా స్టార్ట్ చేస్తూ స్వామి ఒక్కొక్కసారి ఒక్కొక్క అద్భుతాలు వాళ్ళ ఇంట్లో చూపించారంట. అది యుఎస్ లో, ఇక్కడ కాదు, అలా చూపించారు. ఆ ఫోటో మీకు దగ్గర అంటే మీకు స్టార్టింగ్ లో చూపించాను కదా ఆ ఫొటోస్ అవి మాట. ఆవిడ చెప్పిన అనుభవాలు అంటే ఈ బుక్ లో రాసిన అనుభవాలు, అంటే వ్రత కథ అనేది మీకు సేమే ఉంటుంది, అది ఎక్కడైనా దొరుకుతుంది, గూగుల్లోని మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. వ్రత కథ అనేది కొంతమంది 7 శనివారాలు చేస్తారు, కొంతమంది పౌర్ణమి పౌర్ణమికి చేస్తారు, కొంతమంది ఏకాదశికి చేస్తారు. అంటే సత్యనారాయణ స్వామి వ్రతం ఎలాగో అలాగే పౌర్ణమికి కూడా చేసుకోవచ్చు అన్నమాట, ఒక శనివారాలే కాకుండా. అది ఈ బుక్ లో ఉన్నదండి. ఇది నేనైతే ఈ బుక్కే ఫాలో అవుతున్నాను, కథలన్నీ సేమే అని. అంటే మీ అందరు ఎవరైనా అంటే ఏదైనా బాధ ఉంది అంటే మనం భగవంతుడికే చెప్పుకోవాలి కదా. మనం కూర్చొని ఒక అంటే మన మనసు బాగుంటుంది, అది అంతా మన కష్టాలనేది స్వామే చూసుకుంటారని. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు వ్రతం చెయ్యండి, చేస్తే అద్భుతాలు స్వామి చూపిస్తారు. ఇది ఈ రోజు వీడియో. మీరైతే లైక్ చేయండి, చాలా మందికి వెళ్తుంది. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.